Hare Srinivasa, welcome to garden garden. నేను చెప్పబోయే చిట్కా ఏంటి అంటే, ఇక్కడ మీరు చూస్తున్నది మల్లె చెట్టు అండి. ఈ మల్లె చెట్టు ఇంకా వేసవికాలం అంటే సమ్మర్ సీజన్కి బాగా పూలు ఇస్తాయి. అవి బాగా పూలు ఇవ్వాలంటే ఇప్పుడు ఈ సమయంలో మనము దీనికి ఉన్న ఆకులన్నింటినీ తీసేయాలి. మీరు ఆకులన్నింటినీ ఎంత బాగా తీసేస్తారో సమ్మర్లో అన్ని పూలు ఇస్తుంది చెట్టు. కానీ ఇంత ఇంత పెద్ద చెట్లకి ఆకులు తీయాలంటే కొద్దిగా కష్టమైన పనే కదండి. అందుకే ఎలా ఎలా చేయాలి అని ఆలోచిస్తుంటే నాకు ఒక ఆవిడ చిట్కా చెప్పారు. దాన్ని ఫాలో అవ్వడానికి కొద్దిగా భయం వేస్తుంది, కానీ ట్రై చేస్తున్నా. మీరెవ్వరు ఇప్పుడే ఫాలో అవ్వకండి. నేను ఈరోజు స్ప్రే చేశాను, ట్వంటీ డేస్ తర్వాత అప్డేట్ ఇస్తాను. If it is successful మీరు కూడా ఫాలో అవుతారు. అది ఏంటంటే, ఒక టూ అండ్ హాఫ్ లీటర్స్ వాటర్లో ఒక హాఫ్ కేజీ సాల్ట్ కరిగించి ఆ నీటిని స్ప్రే చేయాలి. స్ప్రేయర్ లేకుంటే చేత్తో చల్లాలి. అలా చల్ చల్లిన తర్వాత ఒక ట్వంటీ డేస్కి ఆకులన్నీ రాలిపోతాయటండి. నా చెట్టుకి నేను భయం భయంగానే వేస్తున్నాను, చూడాలి ఏమవుతుందో. అది కూడా బాగా కొద్దిగా ఏజ్ అయిన చెట్టుకైతేనే చల్లాలట, చిన్న చెట్టుకి వాటికి చల్ల చల్లకూడదట. నా చెట్టుకే అప్పుడే ఒక three four years old, so అందుకే కొద్దిగా ధైర్యంగానే ట్రై చేద్దాం అనుకుంటున్నా. సాల్ట్ అయితే కరిగిచ్చేసి స్ప్రే అయితే చేస్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే, ఇలా స్ప్రే చేసేటప్పుడు మొదలకి స్ప్రే చేయకూడదంటండి.
జై శ్రీరామ్.
చెట్టు మొదలకి అంటే కాండంకి స్ప్రే చేయకుండా ఓన్లీ ఆకుల పైన మాత్రమే పడేట్టుగా జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలి. ఫుల్ అన్ని ఆకులకి ఆ ఉప్పు నీరు తగిలేట్టుగా చూసుకోవాలటంట. ఇంకొక విషయము మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ స్ప్రే అనేది బాగా ఎండగా ఉన్న సమయంలో మాత్రమే స్ప్రే చేయాలట. నేను ఇప్పుడు టూ ఓ క్లాక్ అండి, టూ ఓ క్లాక్ స్ప్రే చేస్తున్నాను. చూడాలి ట్వంటీ డేస్. ఒక పక్క భయంగా ఉంది, కానీ ధైర్యం చేసి ట్రై చేస్తున్నాను. రిజల్ట్స్ ట్వంటీ డేస్ తర్వాత మీకు అప్డేట్ చేస్తాను, whether you follow or not అని. Hare Srinivasa, happy gardening.